కొత్త ఫ్లైఓవర్లు కట్టుకున్నాం కొత్తగా ఐటీ కంపెనీలు తెచ్చుకున్నాం భూముల విలువ పెరిగింది బ్రహ్మాండంగా ప్రజల సంపద పెరిగింది అందరిలో ఒక దూనో పెరిగింది ఇప్పుడే ఒక చెల్లె చెప్తా ఉంది నేను నా ఆయన మా ఆయన ఇద్దరం మా పిల్లలు మూడేళ్ళ పిల్లలు ఐదేళ్ళ పిల్లలు మేము వాళ్ళ కోసం కష్టపడుతున్నాం అరవై లక్షలు మా మొత్తం కుటుంబం ఆస్తి విలువ దానికోసం ఇద్దరం తన్నలాడుతున్నామన్నా పిల్లలను డే కేర్ పంపేది అట్లా ఒకరిద్దరు కాదు హైదరాబాద్ లో ఇవాళ లక్షల మంది మీరందరూ ఉన్నారు మీ అందరూ మొన్న ఎన్నికల్లో మీ మీద పగబట్టిండి రేవంత్ రెడ్డి ఎందుకంటే మీరందరూ మమ్మల్ని గెలిపించింది మొత్తం హైదరాబాద్ అంతా కాంగ్రెస్ కు ఒక్క సీట్ ఇవ్వకుండా బీఆర్ఎస్ ని గెలిపించిందన్న కోపంతోనే ఈ అక్కడ లేని ప్రాజెక్ట్ తీసుకొచ్చి లక్షల మందిని రోడ్ల మీదకేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు కానీ ఒక్క మాట రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి ఒక్క మాట రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీరు రాహుల్ గాంధీ ఏడు అక్కడ పనిచేసాల్స్తున్నాడు హర్యానాలా ఉత్తరప్రదేశ్లా బుల్డోజర్ రాజ్ నై చలేగా అంటుండ మరి మీ అయ్య జాగిరా ఇక్కడ ఇక్కడే నడుస్తా నేను అడుగుతా ఉన్నా అక్కడ మేమో బుల్డోవర్ నడవదట అక్కడ బుల్డోవర్ నడవద్దట కానీ ఇక్కడ మాత్రం మనం తేరగా దొరికినామంట హైదరాబాద్ లో ఇక్కడ మాత్రం వాళ్ళ అయ్య జాగిరా నట్టు బుల్డోవర్లు పంపుతారట రాహుల్ గాంధీ సంగతి రేవంత్ రెడ్డి సంగతి మనం కలిసి కట్టుకుంటే బరాబర్ చెప్పచ్చు ఎందుకంటే రేవంత్ రెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే నీకేమన్నా కనీసం నేను కూడా చూస్తున్నా సోషల్ మీడియాలో అయిన ఎందుకే తిట్లు నిజంగా మనిషి అంటోడైతే ఇప్పటికే దుంక్కి చచ్చిపోతుండే కన అవి ఏం తిట్లేరు నాయన ఆయన కాదు ఇక ఆ ముసల దుఃఖలేమంటే కూడా భయలేదు కానీ నేనేమంటున్నా నిజంగా మనిషి అంటోడైతే ఈ పాటికే బుద్ధి తెచ్చుకొని సిగ్గు తెచ్చుకొని ఆ తిట్టే తిట్లకు చిచి చిచి గీ బతుకు బతికి నేను గిన్ని తిట్లు తినాలని అని చెప్పి నోరు మూసుకుంటున్నా ఈ పాటికి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి నిన్న మా హరీష్ రావు గారు చెప్పినారు నీ సొంత ఇల్లు కొడంగల్లో నీ సొంత ఇల్లు నీ పేరు మీద ఉన్న ఇల్లు అది చెర్లనే ఉంది కుంటలనే ఉంది ముందు అనుగులు కొట్టే దమ్ముంది నీకు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ముందు ఆదర్శంగా నిలబడాల్సిన అవసరం లేదా ఇల్లు అక్కడ మాత్రం కూలగొట్టాడు వాళ్ళ అన్నవాణి ఇక్కడనే ఉంటే దుర్గం చెరువు ఎఫ్టీఎల్లా తిరుపతి రెడ్డి ఆయన చుట్టూ మాత్రం పోలీసు వెళ్ళి నిలబడాలి ఏది కూలగొట్టకుండా ఎవరి నుంచి కూలగొట్టడేమో అని పోలీసు వాళ్ళు పెట్టుకోవాలి ఆయన ఇద్దరే కాదు వాళ్ళ రెవెన్యూ మంత్రి ఉన్నాడు ఆయన చెరువులనే కడతాడు చెరువును పూర్తి చేసి మరీ కట్టిండి ఆయన ఆయన ఏం కావద్దు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నాయి వివేక్ అంట అయినది కేవీపీ రామచంద్రరావు అంట ఆయనది ఇంకా చాలా మంది పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులే అవన్నీ కూడా ఇండ్లు హిమాయత్ సాగర్ చుట్టూ ఉస్మాన్ సాగర్ చుట్టూ ఉన్నాయి రేవంత్ రెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే చట్టం ఎవరికి చుట్టం కాకపోతే నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి నీ రాహుల్ గాంధీకి కనీసం నిజాయితీ ఉంటే పేదవాళ్ళ ఇండ్లకు వచ్చే ముందు పేదవాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చే ముందు మధ్యతరగతి ప్రజలు తమ చెమటతో తమ రక్తంతో మీరిచ్చిన రిజిస్ట్రేషన్లు మీరిచ్చిన బిల్డింగ్ పర్మిషన్లు ఇప్పించిన బ్యాంక్ లోన్లు మీ గవర్నమెంట్ ఆనాడు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తీసుకున్న లోన్లు తీసుకున్న రిజిస్ట్రేషన్లు వాటి ఆధారంగా ఇయ్యాల వాళ్లకు జీవితంలో ఒక ఇల్లు అంటే ఒక ఇమోషన్ అందరికీ ఇల్లు అంటే కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని పిల్లలకు కనీసం అదన్న మిగిలిపోతుందేమో ఎప్పుడు పోతామో తల్లి జీవితం అశాశ్వతం పిల్లలకు ఆస్తి ఉండాలనే ఒక ఆలోచన తల్లిదండ్రులకు ఉంటుంది అట్లాంటి ఒక ఇంటిని ఇవాళ వచ్చి కూలగొడతామంటే నువ్వు కూలగొట్టేది ఇటుకలు సిమెంట్తో నిర్మాణం చేసిన ఒక స్ట్రక్చర్ కాదు నువ్వు కూలగొట్టేది ఆ జీవితం ఆ కుటుంబం యొక్క ఆశ ఆకాంక్ష ఆ కుటుంబం ఎన్నో కళలు అల్లుకొని ఉంటుంది ఆ ఇంటి చుట్టూ అవన్నీ కూలగొడతామంటే చూస్తూ ఊరుకోము తప్పకుండా నేను మీకు మాటిస్తా ఉన్నా ఇవాళ హైకోర్టు కూడా గట్టిగా వాయించి ఇచ్చిపెట్టింది ఎట్లా చేస్తారా మీరు అని చెప్పి కానీ హైకోర్టుని కూడా ఆయన మోసం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి హైకోర్టుని కూడా మోసం చేస్తున్నాడు ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చింది హైడ్రా కమిషనర్ సిగ్గు లేకుండా ఏమని మాకు మూసితో మాకు సంబంధం లేదట మరి మూసితో సంబంధం లేకపోతే పీకనిక్ చేస్తుండ్రా మార్కింగ్లన్నీ ఎర్ర మార్కింగ్ నీలం రంగు మార్కింగ్ అరే ఎక్కడ పడితే అక్కడ మార్కింగ్లు పెట్టి ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు బెదిరించుకుంటా అర్ధరాత్రి కూడా కొడతాం అపరాత్రి కూడా కొడతాం ఇది హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది మనకు న్యాయము చట్టము అన్ని తెలిసి ఉండాలి కూడా నెత్త కూడా అధికారి మీ ఇంటికి మేము వచ్చే లోపల దబాయించి మాట్లాడే పరిస్థితి మీ అందరికీ ఉండాలి దయచేసి ఇక్కడ వచ్చిన మా సోదరులందరూ నేను కొడతా ఉన్నా సోదరి మమ్మల్ని నేను కొడతా ఉన్నా చదువుకున్న పిల్లలు ఉన్నారు వాట్సాప్ గ్రూపులు ఫామ్ కాండి వెంటనే ఫామ్ కాండి ఒక్క రోజులు టైం వేస్ట్ చేయకండి చేసి ఒకళ్ళకి ఆపతి వస్తే అందరం అక్కడికి వెళ్ళిపోవాలి ఒకళ్ళకి వచ్చిందంటే మిగతా వాళ్ళకి వచ్చిందనుకొని చెప్పి అందరం మురకాలి మేము మేంబరే నడుస్తాం మీరు దయచేసి మీరు సంఘటితంగా ఉంటేనే మీరు కలిసి కట్టుకుంటేనే మనం ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోగలుగుతాం మనం ప్రభుత్వంతో కొట్లాడగలుగుతాం ఒక్కరికి ప్రాబ్లం వచ్చిందన్నా ఎవడు పెడతాడు గంత సినిమాలో ఎవడు పెట్టాడు కానీ వాట్సాప్ కేసులకు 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 భయపెడితే తెలంగాణ వస్తున్నారు తమ్మి ఎంతమంది తొందరమో కేసులకు కేసులకు భయపెడితే కేసీఆర్ భయపెడితే కేసులకు